నమస్తే అండి, కృష్ణా ఛానల్కి స్వాగతం అండి. తిరుప్పావై ఇరవై నాలుగవ పాశురం యొక్క భావార్థం. దేవతల యొక్క రాజ్యములను అపహరించిన బలిచక్రవర్తి యొక్క మదమడగించి వామనుడవై బలిని యోచన మొనరించి వెన్వెంటనే త్రివిక్రముడవై కఠినమైన ఈ లోకములను గణించినవాడా, ఆనాడు కందిన నీ సుకుమార పాదారవిందములకు ఈనాడు మంగళమగుగాక. నిన్ను విశ్వసించియున్న సీతాదేవి లంకకు తీసుకొని పోబడగా ఆమెకై లంకకేగి అందమైన ఆ లంకాపట్టణమును నాశనమునరించినవాడా, ఆనాటి నీ బాహుబలమునకు నేడు మంగళకరమగుగాక. నీడ కొరకై ఉంచబడిన శకటముపై అసురుడావేశించినప్పుడు ఆ శకటాసురుని కీళ్లు ఊడిపోవునటులా పాదముల జాపి తాకించిన నీ యొక్క కళ్యాణ గుణకీర్తికి మంగళకరమగుగాక. మాకందరకు ఆధారభూతమైన నిన్ను సంహరింపదలచి ఏతించిన ఇరువురిలో ఒకడైన వత్సాసురుని గోటుబిల్ల రీతిన రెండవ వాడైన కపిత్తాసురుని పైనకు విసరవేసి ఇరువురిని ఒకే పర్యాయమున నేలకూర్చిన సమయమున ముందుకు చాపిన నీ యొక్క శ్రీచరణమునకు మంగళమగుగాక. ఇంద్రుడు ఆగ్రహమున రాళ్లను వర్షించగా వాటి నుండి గోపాలులను రక్షించుటకు సమీపమన్నుందన్న పర్వతమునొకదాని నెత్తి ఛత్రముగా పట్టి రక్షణ మొనరించిన నీ వాత్సల్యమునకు మంగళమగుగాక. తన యొక్క జయశీలముచే ఎదిరించినటువంటి శత్రువులను సమూలముగా నిర్మూలింపజేసెడి నీ హస్తమందలి వల్లెమునకు మంగళకరముగుగాక. ఈ రీతిగా నీ యొక్క వీరచరితమునే కీర్తనమునరించుచు నీ నుండి పరై అనడి దానిని పొందెడి నిమిత్తమై ఓ స్వామి, ప్రస్తుతం మేమేతించితిమి గదమయ్యా, దయచూపి అనుగ్రహించుమయ్యా.